దారునకు, కరుణా సంపన్నునకు, కరుణా సంపన్నునకు, జ్ఞానదీప్తునకు మంగళమే, మంగళమే యేసునకు. మనుజావతారునకు, మనుజావతారు యేసునకు, యేసునకు, మనుజావతారునకు, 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 యుక్త స్తోత్రారునకు, భక్తరక్షామణికి, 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 సత్యాకార జ్యోతియగు, సత్యాకార జ్యోతియగు, సర్వలోకమునకు మంగళమే, మంగళమే యేసునకు. మనుజావతారునకు, మనుజావతారునకు, మనుజావతారునకు.
ఓకే, ఇప్పుడు సుమంత్ మంగళసూత్రం కట్టే లోపు ముందు తన భార్యగా ప్రమాణం చేసుకున్నటువంటి మరి సుస్మిత యొక్క మరి ముసుగు, ఆ వేల్ తీసి మరి మనందరికీ చూపెడతాడు. కొంచెం ముందుకు స్లోగా వెళ్ళండి. స్లోగా అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం, ఓకేనా?
చేతులు నొత్తున్నాయి అందరికీ. కొట్టండి.
సుస్మితనేనా? సుమంత్, ఓకే? మరి నవ్వుతలేవు నువ్వు. ఓకే? మా అమ్మాయినా?
ఓకే. ఓకే.
అంతే. అదే. ఓ నాయన.
ఓకే.
అమ్మ నాన్నని వాళ్ళ అమ్మ నాన్న పోరు. పోరు, తాళి కట్టక.
ఒక్క నిమిషం. ఓకే, కట్టేసాను.
దేవర దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా మంగళమేసునకు మనుజావతారులకు, మనుజావతారులకు, మనుజావతారులకు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మీరు తర్వాత తీసుకోవచ్చండి. మమ్మల్ని ఓకే. ఓకే. పట్టుకో. నిత్య నమ్మకమునకు, నిత్య నమ్మకమునకు, స్థిరమైన ప్రేమకు, సూచనగా, ఈ మంగళసూత్రమును, నీకు,
నిత్య నమ్మకమునకు, స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు
ధరింపజేయుచున్నాను.
ధరింపజేయుచున్నాను.
మరియు నా శరీరముతో, నిన్ను ఘనపరచి, నా ఆస్తి అంతటిలో, నిన్ను పాలి భాగస్థురాలినిగా,
నా శరీరముతో నిన్ను ఘనపరచి, నా ఆస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్థురాలినిగా చేసుకొనుచున్నాను.
చేసుకొనుచున్నాను. అమ్మాయి.
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనేమో పావన యేసుని ద్వారగను. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనేమో పావన యేసుని ద్వారగను. దంపతులు దండిగను దాసులు వెలయుచు సంపదలను సొంపుగా నింపుగా పెంపగుచు ఫలింపును వీరు సుఖించుటకై. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనేమో పావన యేసుని ద్వారగను. ఈ కమలో నీ కరుణను ఆకరు వరకును లోకములో శోకము లేక ఏకముగా సంతోషముగా కొనుము. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనేమో పావన యేసుని
ఆమేన్.
కుడి చేతితో పట్టుకోండి, కుడి చేతితో పట్టుకోండి.
నేను
లెఫ్ట్ హ్యాండ్ పట్టుకోండి.
ఆయన వైపు చూడు. సుమన్, చూడు.
మ్యామ్, లెఫ్ట్ హ్యాండ్ కింద పట్టుకోండి. లెఫ్ట్ హ్యాండ్ కింద పట్టుకోండి.
నిత్య నమ్మకమునకును స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ ఉంగరమును నీకు ధరింపజేయుచున్నాను. మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలిభాగస్తునిగా చేసుకొనుచున్నాను.
దేవుని సమక్షమందును ఈ సభ ఎదుటను ఒకరికొకరు తమ ప్రమాణములను చేసి ఉన్నారు గనుక దేవుని నిర్ణయమును బట్టి ఈ దేశ చట్టమును బట్టి మరియు వీరిద్దరు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో భార్యాభర్తలని ప్రకటించుచున్నాను. కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు ఎడబాపకూడదు. మరియు వారు ప్రమాణాలు చేసి ఉన్నారు. పూలమాలలు మార్చుకున్న తర్వాత ప్రార్థన ఆశీర్వాదంతో మరి వివాహ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
లెఫ్ట్ హ్యాండ్ హ్యాండ్ పట్టుకోండి. లెఫ్ట్ హ్యాండ్ పట్టుకోండి. అట్లా పట్టుకోండి.
మన మధ్యలో మరి దైవజనులు సత్యం గారు ఉన్నారు. వారు ముందుకు వచ్చి మరి పూలమాలల కొరకు ప్రార్థన చేయాల్సిందిగా కోరుచున్నాం.
ప్రార్థన. ప్రియమైన మా పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవానికి స్తోత్రాలు. యేసుక్రీస్తు నామమున మరొకసారి నీ పాద చెంతకు వస్తున్నాం తండ్రి. ఈ పరిశుద్ధ వివాహంలో తండ్రి పాల్పంచుకుంటకు సుమన్ మరి సిస్టర్ని జ్ఞాపకం చేసుకుని మీరు జతపరిచిన విధానం బట్టి వారికి పూలదండలను ద్వారా మరి సమర్పించుకుంటుండగా తండ్రి, పరిశుద్ధుల ఎదుటను సంఘం మీ యొక్క దైవ దాసుల ఎదుట రీతిగా జతపరిచిన విధానం బట్టి మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఇది మొదలుకొని నీ రాకడ పర్యంతం వరకు తండ్రి ప్రేమ కలిగి నమ్మకముగా సంఘమునకు అంటుపట్టబడి తండ్రి నీకు విధేయత కలిగి నమ్మకంగా నడుచుకుంటకు మీ కృప దయచేస్తారమని, వారి ఎడల మీ అత్యధికమైనటువంటి మీ కృప మెండుగా దీవెనలు దయచేస్తారమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఎక్కడెక్కడో పుట్టి, ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడో పుట్టి, ఎక్కడెక్కడో పెరిగి, చక్కనైన జంటగా ఇద్దరొకటగుటేమిటో దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. ఇది దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. ఎక్కడెక్కడో పుట్టి, ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడో పుట్టి, ఎక్కడెక్కడో పెరిగి, చక్కనైన జంటగా ఇద్దరొకటగుటేమిటో దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. ఇది దేవుని సంకల్పం.
సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. ఒంటరి బ్రతుకును విడిచెదరు, ఒకరి కొరకు ఒకరు బ్రతికెదరు. ఒంటరి బ్రతుకులు విడిచెదరు, ఒకరి కొరకు ఒకరు బ్రతికెదరు. పెళ్లి నాటి నుండి తల్లిదండ్రుల వదిలి, పెళ్లి నాటి నుండి తల్లిదండ్రుల వదిలి, భార్య భర్తలుగా ఒప్పుకొనుటేమిటో. దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. ఎక్కడెక్కడో పుట్టి, ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడో పుట్టి, ఎక్కడెక్కడో పెరిగి, చక్కనైన జంటగా ఇద్దరొకటగుటేమిటో. దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. గతకాల కీడంతా మరిచెదరు, మేలులతో సంతసించెదరు. గతకాల కీడంతా మరిచెదరు, మేలులతో సంతసించెదరు. పెళ్లి నాటి నుండి ఒకరి కష్టం ఒకరు, పెళ్లి నాటి నుండి ఒకరి కష్టం ఒకరు, ఇష్టంతో పంచుకొనుటేమిటో. దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. ఇది దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. ఎక్కడెక్కడో పుట్టి, ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడో పుట్టి, ఎక్కడెక్కడో పెరిగి, చక్కనైన జంటగా ఇద్దరొకటగుటేమిటో. దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. ఇది దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. ఫలించి భూమిని నింపెదరు, విస్తరించి వృద్ధి పొందెదరు. ఫలించి భూమిని నింపెదరు, విస్తరించి వృద్ధి పొందెదరు. పెళ్లి నాటి నుండి మా కుటుంబం అంటూ, పెళ్లి నాటి నుండి మా కుటుంబం అంటూ ప్రత్యేకముగా ఎంచుకొనుటేమిటో.